మేడ్చల్ జిల్లా సూరారం కాలనీలో 77వ గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా సూరారం కాలనీకి చెందిన కోలా శ్రీకాంత్ ముదిరాజ్ ఆధ్వర్యంలో భారీ తిరంగా ర్యాలీ ఏర్పాటు చేశారు. ఈ ర్యాలీలో దాదాపు 2000 మంది విద్యార్థులు పాల్గొనగా, 100 మీటర్ల పొడవైన భారీ జాతీయ జెండాతో కాలనీ వీధుల గుండా ర్యాలీ సాగింది. విద్యార్థులతో పాటు యువత, స్థానికులు పెద్ద సంఖ్యలో పాల్గొని జాతీయ ఐక్యతను చాటి చెప్పారు. దేశభక్తి నినాదాలతో సూరారం కాలనీ మార్మోగగా గణతంత్ర దినోత్సవ వేడుకలు ఉత్సాహభరితంగా కొనసాగాయి.
సైనికులం వందే మాతరం. 100 కోట్ల సైనికులం, 100 కోట్ల సైనికులం.